అన్నా నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఒకసారి మీ ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి, రేట్లు ఏమైనా పెరుగుతాయి ఏంటి, కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళకి మీరు ఏమైనా సలహా ఇస్తారన్నా?
అన్న ఇప్పుడు ఈ శీతాకాలంలో ఇప్పుడు డిసెంబర్ నెలలో అన్నా ఈ నెలలోనే కొంచెం రేట్లు తక్కువగా ఉంటాయండి.
ఓకే అన్న.
ఇప్పుడు రేట్లు ప్రజెంట్ అయితే ఈ నెల అంతా కూడా తక్కువగా ఉంటుంది. మళ్ళీ ఈ నెల దాటి జనవరి మాసం వచ్చేసింది అనుకుంటే కనుక ఇప్పుడు ప్రజెంట్ లక్ష లక్ష ఇరవై వేలు అమ్మే గేది లక్ష నలభై లక్ష యాభై వేలు పెట్టుకోవాల్సి వస్తుంది.
ఒక్కొక్క గేదె దగ్గర ఎంత పెరుగుతుందన్న? సుమారుగా ఇరవై వేలు పెరుగుతుంది,
సుమారుగా ఇరవై నుంచి ముప్పై వేలు పెరిగిపోద్ది అన్న. అది వేసవకాలం పాడిలో పడిపోద్ది జనవరి నెల వచ్చిందంటే.
ఇరవై నుంచి ముప్పై వేలు. ఓకే అన్న.
అందుకని కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకుని రైతులు ఎవరైనా సరే కానీ పెడదారని ఉద్దేశం ఉన్న వాళ్ళు కూడా ఈ నెలలో పెట్టుకుంటేనే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది.
ఓకే అన్న.
ఒక మినిమం వాళ్ళు ఒక ఐదు గేదెల నుంచి ఐదు నుంచి పది గేదెలు వేసుకుందాం అనుకునే రైతులు ఎవరైనా సరే కానీ ఇప్పుడు పెట్టుకుంటే ఒక రెండు లక్షల దాకా సేవ్ అవుతారండి.
రేటు ఓకే అన్న. మినిమం లేదంటే గేదె దగ్గర ఒక ఇరవై వేలు పెరుగుద్ది అన్న.
ఇరవై నుంచి ముప్పై వేలు పెరిగిపోద్దండి.
ఓకే అన్న.
తర్వాత అప్పుడు మీరు అనుకున్న గేదెలు కూడా నచ్చిన గేదెలు కూడా దొరకడం కూడా కష్టమైపోద్దండి. ఈ నెలలో వచ్చిన గేదెలు వచ్చే నెలలో తగ్గు తగ్గుతూ తగ్గుతూ వస్తాయండి.
ఓకే ఓకే అన్న. అంటే ఎందుకన్నా సమ్మర్ సమ్మర్ ఎంటర్ అవ్వడం వల్ల అంటావన్నా?
సమ్మర్ ఎంటర్ అయిపోవడం వల్ల ఇప్పుడు ఏంటంటే ఈని గేదెలు తక్కువగా ఉంటాయండి. పాడి గేదెలు పాడి గేదెలు అన్ని మనం ఊహించినన్ని గేదెలు ఉండవు, తక్కువ అవుతాయి.
ఓకే అన్న. ఓకే అన్న.
జనవరి నెల వచ్చిందంటే జాయిగా అలా తగ్గుతుంటే వెళ్తాయి.
ఓకే అన్న. మనకి
ఇప్పుడు ఎక్కువ ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు సూడి గేదెలు ఈని గేదెలు రెడీగా ఉంటాయి ఎక్కువ పాడి గేదెలు.
ఓకే అన్న. అందుకనేసి ఇప్పుడే అనుకోవాలి అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలన్నా గేదెలు కొనుగోలు చేయాలన్నా కూడా ఈ డిసెంబర్ జనవరి లాస్ట్ వరకులో కొనుక్కుంటే రేట్లు అయితే గేదె దగ్గర పది నుంచి ఇరవై వేల రూపాయలు అయితే తగ్గుతాయని అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. మన విఎల్ డైరీ ఫామ్ లో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సేల్కి అయితే గేదెలు ఉంటాయని అన్న చెప్పడం జరుగుతుంది.